చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఈ 3.5 నెలల కాలంలో సాధించిన అద్భుతాలు ఏమైనా ఉన్నాయి? అసలు అద్భుతమైన కథ పక్కన పెట్టండి, ఓవరాల్గా వీళ్ళ పాలనను ఒక సింగిల్ సెంటెన్స్లో చెప్పమంటే కక్షపూరితమైన వ్యవహారం. సింగిల్ సెంటెన్స్లో చెప్పాలి అంటే అసలు అదేంటో ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుందనుకుంటున్నారో ఉండదనుకుంటున్నారో వీళ్ళ ఆలోచన ఏంటో అసలు పరిగెత్తుకుంటూ హడావిడిగా విత్ ఇన్ షార్ట్ టైంలోనే వీళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వీళ్ళని జైల్లో పెట్టాలి, వీళ్ళని కేసులు పెట్టాలి, మొత్తం ఈ చుట్టే తిరుగుతూ ఉన్నారు. ఎవరో ఒక హనీ ట్రాప్ ఆరోపణలతో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి ఒక ముంబై మోడల్ను పట్టుకొచ్చుకొని, మోడల్ అట ఆమె, మరి ఎక్కడ మోడలింగ్ చేసినా నాకు తెలియదు కానీ ఆమెను పట్టుకొచ్చుకొని ఏకంగా ఆమెను అడ్డు పెట్టుకొని ముగ్గురు ఐపీఎస్లని సస్పెండ్ చేసి పెట్టేశారు. కుప్పల కుప్పల మంది ఐపీఎస్లు ఐఏఎస్లను స్కూల్ పిల్లలాగా వచ్చి వాళ్ళకు పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు అసలు సుక్కలు చూపెడుతున్నారు. నెక్స్ట్ ఇంకా ఐపీఎస్లలో అరెస్ట్లకు కానీ సిద్ధపడిపోతున్నారు, ఎప్పుడెప్పుడు చేయాలి ఎప్పుడెప్పుడు చేయాలని చెప్పి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గారు, ఆయన కూడా బేసిక్గా ఫస్ట్ నుంచి కక్షపూరితంగానే ఉన్నారు కాబట్టి ఆయన లిస్టులో కూడా కొందరు ఐపీఎస్లు ఉన్నారు. అందులో మొదటి పేరు పివి సునీల్ కుమార్, మాజీ CID chief PV Sunil Kumar. So PV Sunil Kumar మీద చంద్రబాబు సర్కార్కి పీకల దాకా కోపం ఉంది, రఘురామకృష్ణంరాజుకి పీకల దాకా కోపం ఉంది. సో ఇమ్మీడియట్గా పివి సునీల్ కుమార్ని అరెస్ట్ చేసి జైల్లో వేసేయాలి అని ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు ఏకంగా లేఖే రాశారు. ఆయన బయట ఉంటే సాక్షులను బెదిరిస్తున్నారట, మీ అంతు చూస్తానని చెప్పి ఏమో రకరకాలుగా బెదిరిస్తున్నారట. ఆయన బయట ఉంటే నాకు కూడా ప్రమాదమే, రఘురామకృష్ణరాజు గారు కూడా ప్రమాదమేనట, బయట ఉంటే నాకు కూడా ప్రమాదమే. సో ఉన్న పలంగా ఆయనను అదుపులోకి తీసుకొని అంటే ఆయన్ను పట్టుకొని జైల్లో పడేయాలి. మరి జైల్లో మామూలుగా సింపుల్గా అంటే ఎవరికైనా సింపుల్ లాజిక్, జైల్లో పడేస్తారు, ఎన్ని రోజులు ఉంటారు, మళ్ళీ బయటకు వస్తే అప్పుడేం ప్రమాదం ఉండదా? లేకుంటే శాశ్వతంగా జైల్లోనే ఉండాలా? ఏమన్నా అండమాన్ నికోబార్ ఆ జైల్లో పడైతే సరిపోతుందా? మామూలుగా అంటున్నా. ఆయన బయట ఉంటే నాకు ప్రమాదం, త్వరగా తీసుకెళ్ళి జైల్లో వేయండి అంటున్నారు. మరి జైలు వెళ్ళిన తర్వాత బయటకు వస్తే 10 రోజులు, నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు బయటకైతే వస్తారు కదా తర్వాత, మరి అప్పుడు ప్రమాదం ఏమి ఉండదా? ఏదైనా ఒక ప్రొసీజర్ ప్రకారం ఆయన సాక్షులను బెదిరిస్తున్నారు అంటే బేస్డ్ ఆన్ that ఇంకో కేసు పెట్టండి, లేకుంటే కోర్టుకి వెళ్ళండి, అవి చూపించాలి ఆధారాలు. ఇవేం లేకుండా సాక్షులను బెదిరించేస్తున్నారు రకరకాలుగా. ఏముంది లేండి, ఇప్పుడు అధికారం ఉంది కదా, దేన్నైనా మనం మేనేజ్ చేసేస్తాం అనుకుంటే అదే నడుస్తుంది అనుకోండి. అఫ్ కోర్స్ అదే నడుస్తుంది అనుకోండి. బట్ ఎలాగోలా ఇప్పుడైతే కొందరు ఐపీఎస్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయాలి. అందులో పివి సునీల్ కుమార్ ఒకరు. అందుకని రఘురామకృష్ణరాజు గారు ముందుకు వచ్చారు. వచ్చేసి ఆయన్ని ఉన్న పలంగా అరెస్ట్ చేసేయండి, అరెస్ట్ చేసేయండి అని. ఇంకే ఇటు అందరి ఏమంటారు, అటు చంద్రబాబు గారు, ఇటు లోకేష్ గారు, ఇటు రఘురామకృష్ణంరాజు గారు, మధ్యలో పవన్ కళ్యాణ్ గారిని ఆయన పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదులేండి. అయితే వీళ్ళందరి ఆశ అదే, వీళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పడేయాలనే కాబట్టి, అందరి దారులు ఒకటే కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, అరెస్ట్ చేసి ఆ జైల్లో పడేసేయండి వాళ్ళని, లేట్ ఎందుకు ఇంక.